Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎవరన్నా జర్నలిస్టులు కానీ, ఎవరన్నా పత్రికలు కానీ, ఎవరన్నా మీడియా ఛానల్స్ కానీ మేము న్యూట్రల్గా ఉన్నాము అంటే 99% మంది ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో లేదు. 100కి 100% నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఆ ఒక్క పర్సెంట్ ఏంటంటే అరాకొరా కొన్ని ఉంటాయి, పాతుకుపోయినటువంటివి కొన్ని ఉంటాయి, వాళ్ళని మార్చలేము. న్యూట్రలిస్టులుగానే ఉండి వాళ్ళు ఏదున్నా సరే వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఇప్పుడు న్యూట్రలిజం అనే దానికి అర్థం లేకుండా పోయింది. బేసిక్గా తప్పు ఒప్పుల్ని ఎంచడమే ఒకటే మార్గంగా ఉంది తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాం, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాం అంటే బహిరంగంగా చెప్పండి. తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నాం అంటే బహిరంగంగా చెప్పక్కర్లేదు, తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో రాజకీయాల్లో ఈ వ్యవస్థలు, మీడియా అనేటువంటి వ్యవస్థ ఫోర్త్ ఎస్టేట్ కింద ఉండి న్యూట్రల్గా ఉండాలి, ప్రజల యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ ప్రతిబింబించాలి అన్న దగ్గర అది ఎప్పటికో తిలోదకాలు ఇచ్చేశారు. అందులో ఎటువంటి అభ్యంతరం, అనుమానం లేదు. అధికారం అనేటువంటి ఒక చట్రం చుట్టూ తిరిగేటువంటి క్రమంలో దీనికి తిలోదకాలు ఎప్పుడో ఇచ్చేశారు. సో ఉన్నదాన్ని ఉన్నట్టుగా మాట్లాడుకోవడం బెటర్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పవర్లెస్, ఏ పవర్లెస్ అయింది ఆయనకి? పైగా ఆయన మీద రాసినటువంటి ఒక రోత, ఆర్టికల్లో రాసినటువంటి ఒక రోత, మామూలు రోత కాదు. కొన్నాళ్లుగా తనపై జనాల ఫోకస్ తగ్గింది. మరోవైపు రాజకీయంగా కూడా పవర్లెస్ అని చాలామందికి తెలిసిపోతుంది. ఈ విషయాల నుంచి జనాల దృష్టి మరల్చాలంటే ఏదో ఒకటి చేసేయాలి. సినీ ఫీల్డ్ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్కి కూడా ఈ విద్య బాగా తెలుసు. వైరల్ అవ్వాలా? పవన్ని చూసి నేర్చుకోండి. వైరల్ అవ్వాలంటే పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవాలట. ఏంటి ఆ ట్యాగ్ లైన్ ఏంటి? ఇది గ్రేట్ ఆంధ్ర, the great అని పేరు పెట్టుకున్నటువంటి ఆంధ్ర ఒక వెబ్సైట్. ఈ పేపర్ కూడా వాళ్ళకు ఉంది. ఎప్పుడో దాదాపు దశాబ్దం పైనుంచి నడిపిస్తున్నారు. ముందు న్యూట్రలిజం అన్నటువంటి పేరు, ఎందుకంటే సినిమాలకు సంబంధించి ఎక్కువగా వాళ్ళది ఉంటుంది. బట్ దాని తర్వాత వచ్చి రాజకీయాల్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది అని చెప్పుకోవచ్చు కదా. చెప్పుకోవడానికి ఆధారాలు కూడా ఉన్నాయి దాని మీద. అందులోనూ కులానికి సంబంధించి ఎంత కుల పిచ్చి ఉంది అనేది కూడా అందులో స్పష్టంగా తెలిసిపోతుంది. దాని బదులు ఇక్కడ జర్నలిజం పెట్టుకోవడం ఎందుకు, బ్రోకరిజం పెట్టుకుంటే అయిపోద్ది కదా. చేసేది జర్నలిజం కాదు, యాక్చువల్లీ చేసేది బ్రోకరిజం అనాలేమో. ఎందుకు ఈ మాట అనాలి? పవన్ కళ్యాణ్ పవర్లెస్ అని చాలామందికి తెలిసిపోతుందట. ఎవరికి తెలిసిపోయింది? ఎవరు చెప్పారు? Deputy chief minister of Andhra Pradesh powerless అని ఎవరు చెప్పారు? అంటే ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పారా? ఇంకెవరన్నా చెప్పారా? ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే మరి ఎందుకని చెప్పి కోవట్ల కింద పంపించి కొంతమందిని ఆయన చుట్టూ తిప్పడం, ఆయన పవర్లెస్ అయితే ఎందుకు ఆయన్ని చూసి భయపడడం? 11 ఇచ్చి కూర్చోబెట్టాడు, పవర్లెస్ అయితే 11 ఎలా వస్తాయి?
పవర్లెస్ అయితే 11 ఎలా వస్తాయి? అది మనకు గుర్తుండదు. కానీ రాసే దగ్గరికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ని ఇప్పుడు ఏదో విధంగా చేసి ఆయన్ని కించపరచాలి. పూర్తి ఆర్టికల్లో చాలా చక్కగా గొప్పగా రాసుకొచ్చారు, పైన టైటిల్స్ పెట్టుకొని. వైరల్ అవ్వాలంటే పవన్ చూసి నేర్చుకోవాలంట. ఇది గ్రేట్ ఆంధ్ర వారు చెప్పినటువంటిది. మరి ఇవి జర్నలిజం అంటే ఇప్పుడు వాళ్ళని చూసి నేర్చుకోవాలా? జర్నలిజం అంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలా? కొన్నాళ్ళుగా తనపై జనాల ఫోకస్ తగ్గింది. ఎక్కడ తగ్గింది జనాల ఫోకస్? పెద్దిరెడ్డిది మొన్న బయట పెట్టిన దగ్గర జనాల ఫోకస్ ఏమైనా తగ్గిందా? అటవీ భూముల రక్షణకు సంబంధించి పల్లె పండుగ అని చెప్పి రెండోసారి కూడా చేస్తున్నారు. ఎక్కడ తగ్గింది జనాల ఫోకస్ ఆయన మీద? ఓజీ సినిమా వచ్చింది అంటే సినీ ఫీల్డ్ అన్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా 350 కోట్లు కొల్లగొట్టింది. సరే, అంతకుముందు వీరమల్లు వచ్చింది, దానికి అయినటువంటి జాప్యం, ఎన్నికలు, దీంతో ఫలితం అనేది ఆయన దృష్టిలో సక్సెస్ ఫ్లాప్ అనేదానికి ఏం లేదు. ఆయనకి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి దర్శకులు, రచయితలు కూడా ఒక సినిమాలో సీన్ రాయాలి అంటే ఆయన్ని, ఆయన చుట్టూ ఉండేటువంటి జన ప్రభంజనాన్ని ఊహించుకుని సీన్లు మేము రాస్తామని చెప్పి స్పష్టంగా చెప్తారు విజయేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు. మరి అక్కడ పవర్లెస్ అయిందా? ఏ విధంగా పవర్లెస్ అయింది ఆయనకి? వీళ్ళు చెప్తే అదొక ట్యాగ్ లైన్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి జనాల్లో పవర్ తగ్గిపోయిందని తెలిసిపోతుందట. అంటే వీళ్ళని ఏంటంటే ఇప్పుడు ఇలాంటివన్నీ రాసి ప్రజల్లోకి తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక దుర్బుద్ధి. మరి గతంలో మనం మాట్లాడినటువంటి మాటలు, అడిగినటువంటివి మన కులపెచ్చకు సంబంధించినటువంటివి, అంటే సినీ ఫీల్డ్ నుంచి వస్తే పవన్ కళ్యాణ్కి ఈ విద్య బాగా తెలిసిపోయింది ఎలా వైరల్ అవ్వాలి అనేటువంటిది. ఇప్పుడు వీళ్ళు వైరల్ అవ్వాలి, ఇగో ఇలాంటివన్నీ ఈ తప్పుడు రాతలు రాస్తారు, రాసినటువంటి దాన్ని మనలాంటి వాళ్ళు ఏంటంటే తీసుకెళ్ళి ఇగో ఇలాంటి తప్పుడు వాళ్ళు కూడా ఉంటారమ్మా చూడండి అని చెప్తే మీరు కూడా వెళ్ళి చదివేస్తారు కాబట్టి అని చెప్పి వైరల్ చేసుకునేటువంటి టెక్నిక్స్ అన్నీ వీళ్ళవి. సినిమా వాళ్ళని అడ్డదిడ్డమైనటువంటి ప్రశ్నలు అడిగి ఎలాంటివి అడగకూడదు అలాంటివి అడిగి ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేసేది మరి వీళ్ళు. మరి గతంలో వీళ్ళ రాతలు రోతలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి చూసుకుంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి భజనే చేస్తూ ఉంటారు కదా. దీనికి సంబంధించి గతంలో చాలా వైరల్ అయినటువంటి ఒక మెసేజ్ ఉంది. అరికట్ల వెంకట్ గారని దీని ఓనర్, గ్రేట్ ఆంధ్ర ఓనర్, ఆయన అప్పట్లో ఒక రాత రాశారు. ఇదే దీనికి సంబంధించి ఎవరు రాయించారో తెలియదు. ఈ చేష్టల వల్ల మరింత దూరం అవుతున్న కులం అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అప్పట్లో బాలకృష్ణ గారు యూఎస్ పర్యటనకో దేనికో వెళ్ళినప్పుడో ఏదో మొత్తానికి యూఎస్లో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు పసుపు రంగు ఎలాగ కార్లకు కానీ లేదంటే వాళ్ళ బైకులకు కానీ వేయించుకుంటారో అలాగే అక్కడ ర్యాలీలు ఎలా చేస్తారు అనే దాని మీద ఒకటి పెడితే ఎవరో ఒక వ్యక్తి దాంట్లో ఉన్న వాళ్ళని గుర్తుపట్టి, సార్ ఈ ఆర్టికల్లో ఉన్న అమ్మాయిల్లో ఇద్దరు మన రెడ్లు, ఒకరు కాపు, మరొకరు బీసీ అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది అని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్తే, so what, maybe I don't know, సార్ మనోళ్ళు ఆ కమ్మోడికి జై కట్టడం ఏంటి, ఇలాంటి వాళ్ళ వల్లే కులం పొరుగు పోతుంది సార్. నాదో సజెషన్ ఏంటంటే మీరు అవన్నీ అబద్ధాలని ఇంకో ఆర్టికల్ వేస్తే మేమందరం షేర్ చేసి కమ్మోళ్ళ దీంట్లో ఏదో చాలా తప్పుడు పదం వాడారు, దానికి ఈయన ఇచ్చినటువంటి సమాధానం, we have done what we have done, we don't need to bother about social media post, trust me our article will do the best work. చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఇదంతా అన్నదానికి ఈయన చెప్పింది ఏంటి అంటే కమ్మోళ్ళు ఏదైనా చేయగల సమర్థులు, వాళ్ళని నమ్మలేం, మనం కామ్గా ఉంటే జనాన్ని నమ్మించేస్తారు అనేదానికి ఇక్కడ చెప్పింది. I know people better than anyone else, they always want fresh stuff to discuss. Even if those girls release a video mentioning their caste, people don't take that seriously. Our article will be shared even after 5 years, just like our Kamma blood requirement campaign. Kamma blood requirement campaign అంటే అప్పట్లో చూడండి ఎలాగా మాకు కమ్మోళ్ళ రక్తమే కావాలి అని క్యాంపెయిన్ రన్ చేశారంటే కుల పిచ్చి, కులతత్వం, కుల జాడి ఇవన్నీ పెట్టుకుని చేసినటువంటి ఇది. తర్వాత trust me, people never show much interest in knowing the truth. నిజం తెలుసుకోవడానికి ఎవరు ఇష్టపడరు అంటే ఆయనే చెప్తున్నాడు, మేము నిజాలు రాయమని చెప్పి అక్కడే స్పష్టంగా చెప్తున్నాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రజలకు అర్థం కాలేదు, ప్రజలకు అర్థం కాలేదు అంతే. ఇప్పుడు కూడా వచ్చి ఏంటంటే పవన్ కళ్యాణ్ పవర్లెస్. మొన్న ఏదో వెళ్ళారు రాజోల్లో పచ్చటి కోనసీమకి సంబంధించి ఏదో మాట్లాడారు అంటే మరి అంతకుముందు మాట్లాడినవి గుర్తు రాలేదా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇవన్నీ కూడా? మరి దాని మీద కూడా మాట్లాడచ్చు. జగదీశ్వర్ రెడ్డి ఏదో మాట్లాడాడు ఇది అంటే ఎందుకు వచ్చింది అనవసరంగా పనిలేని మాటలు, వాళ్ళందరూ రిప్లైలు ఇవ్వడాలు ఇవంటే అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు తప్పితే ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు అందులో స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఎస్, కోనసీమను చూసి ఈర్ష్యపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కేవలం తెలంగాణ మాత్రమే కాదు, లేదంటే పక్కనున్న కర్ణాటకని ఇంకొకళ్ళు కాదు, కోనసీమను చూసి ఈర్ష్యపడేవాళ్ళు దేశంలో ఎంతోమంది ఉన్నారు. ఒకప్పుడు ధాన్యాగారం అనేవాళ్ళు, భారతదేశపు ధాన్యాగారం అనేది ఆంధ్రప్రదేశ్కి పేరు. అందులోనూ ఎక్కడి నుంచి వచ్చేది వరి ఉత్పత్తి ఎక్కువగా పచ్చటి కోనసీమ జిల్లాల నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి అనేవాళ్ళు. ఆ తర్వాత మిగతా విషయాలు. అండ్ ఇప్పటికీ కూడా ఎందుకు అక్కడ అంత పచ్చదనం ఉంటుంది అంటే కృష్ణా గోదావరి మధ్యప్రదేశం, కృష్ణా గోదావరి డెల్టాల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం పచ్చగా ఉంటుంది ఎప్పుడు, కొబ్బరి తోటలు వీటన్నిటితోటి పచ్చగా ఉంటే చూసి ఆడవని వాడు ఎవడుంటాడు? పవన్ కళ్యాణ్ గారు అన్యాపదేశంగా అన్నటువంటి మాట దాన్ని అంత సీరియస్గా తీసుకుని ఏడ్ చేసే అంటే అవసరం లేదు. బట్ దాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు ఆయన ఏదో వైరల్ అయిపోవడానికే దిష్టి వ్యాఖ్యలు చేశారు. నరదృష్టికి నాపరాళ్ళు సైతం పగులుతాయి అని చెప్పి గతంలో పెద్దలు చెప్పేవాళ్ళు. ఒకడు బాగున్నాడు అంటే, ఒకడు ఎదుగుతున్నాడు అంటే చూసి ఓర్వలేనటువంటి తనం మళ్ళీ మన మనుషుల్లోనే ఏడ్చింది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చేశారు, ఆయన పద్ధతిలో పనిచేసుకుంటూ వెళ్తున్నారు, ఆయన సినిమాలు హిట్ అవుతున్నాయి, ఆయనకి అందరూ మిత్రులుగా తయారవుతున్నారు, శత్రువులు లేరు. రెండు కమ్మ కాపు ఇద్దరు కూడా స్నేహంగా ఉంటున్నారు. అసలు వాళ్ళిద్దరూ కలిశారంటేనే ఇక రాష్ట్రంలో మన బతుకు లేదు అనేటువంటి విధంగా కొంతమంది ఆయన మీద, కూటమి మీద తప్పుడు ప్రచారాలు చేయడాలు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎవరైనా సరే కూటమి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు తప్పుడు పనులు చేస్తున్నారు అంటే వాళ్ళని నిలదీస్తున్నారు, ఖచ్చితంగా నిలదీసి రేపు పొద్దున్న శిక్షలు కూడా పడతాయి తప్పు తేలితే 100%.
అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పటికే వార్నింగ్లు కూడా వెళ్ళే. పవన్ కళ్యాణ్ గారే స్పష్టంగా చెప్పారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో చాలా పద్ధతి బాగాలేదు, మార్చుకోవాలి అని. ముఖ్యమంత్రి గారికి పవర్ ఇచ్చారు, అయ్యా మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి అని. మంత్రులైనా సరే ఉపేక్షించట్లేదు. అలాంటిది ఆయనకి పవర్లెస్ అయిందని చెప్పి పనికి మాలిన రాతలు రాయడం, పనికి మాలిన హెడ్డింగులు పెట్టడం, దీన్ని జర్నలిజం అంటారా? బ్రోకరిజం కాదా ఇది? డైరెక్ట్గా చెప్పుకోండి, ఎస్ మేము వైఎస్ఆర్సీపీకి అనుగుణంగానే రాస్తాము, మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంత ఇదే ఉంటుంది, మా రాతలన్నీ మీరు గతంలో చూసినా మేము ఇలాగే ఉంటాం చెప్పుకోండి, హ్యాపీగా చెప్పుకోండి. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు? ఎస్, నేను డెఫినెట్గా నేను ప్రజల పక్షాన్ని మాట్లాడతాను, నేను కూటమి పక్షాన్ని మాట్లాడతాను. అట్ the same time కూటమి తప్పు చేస్తుంది అంటే అది కరేడ్ అయినివ్వండి, ఇంకోటి అవనివ్వండి, కూటమిలో తప్పు జరుగుతోంది, కూటమి వల్ల ఇది జరిగింది అంటే వాళ్ళని కూడా విమర్శిస్తాం. మంచి జరిగితే మంచి, చెడు జరిగితే చెడు అనే చెప్తాం. అంతే తప్ప గంపగుత్తగా ఒకళ్ళని నెత్తి మీద పెట్టుకొని ఎదుటి వాళ్ళని కించపరచాలి మాట్లాడితే తప్పుడు. ఎలాగా సద్విమర్శ లేదు, సద్విమర్శ అస్సలు లేదు. మేము అన్నీ కూడా ఏంటంటే దుర్విమర్శలే చేస్తాం, కించపరచాలి, వ్యక్తిత్వ హననం చేయాలనేటువంటి విధంగానే మాట్లాడతాం మేము తప్పితే మాకు ఇంకోటి రాదు అని చెప్పడంలో బరితెగింపు అయిపోయింది ఇలాంటి వాళ్ళకి. అది మెయిన్ స్ట్రీమ్ మీడియా అవనివ్వండి, పత్రికలు అవనివ్వండి, కొన్ని ఇగో ఇలాంటి వెబ్సైట్లు అవనివ్వండి, అలాగే ఇంకా చాలా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. మంచి మాట్లాడుకుందాం, మన భాష భావ వ్యక్తీకరణ బాగుండాలి, తప్పు జరుగుతుంది అంటే సద్విమర్శ చేసి ఇదిగో ఇది తప్పు జరిగిందని చెప్పాలి. అంతేగాని సెన్సేషనలిజం అన్నటువంటి పాయింట్లో నాదే చదవాలి, నాదే చెయ్యాలి, నాదే చూడాలి అనేటువంటి దాంట్లో తప్పుడు వార్తా కథనాలు ఇవన్నీ వండి వార్చడం ఎందుకు సంబంధించి? దాన్ని జర్నలిజం అంటారు, దాన్ని అయితే ఖచ్చితంగా బ్రోకరిజం అంటారు. పవన్ కళ్యాణ్ నామస్మరణ లేకుండా వీళ్ళకి రోజుకి ముద్ద దిగదు, రోజుకి అన్నం నిద్ర పట్టదు, అసలు రోజు అనేది గడవదు. ఇంకా మాట్లాడితే వీళ్ళ జీవితం లేదు. పవన్ కళ్యాణ్ నామస్మరణ చేయాలి, బాలకృష్ణ నామస్మరణ చేయాల్సిందే వీళ్ళందరూ కలిసి. ఎప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారా, మాట్లాడిన దాంట్లోంచి ఇమ్మీడియట్గా మనం వైరల్ చేసేలాగా ఏది తీసుకుందాం, దాన్ని ఏ విధంగా తప్పుడుగా ప్రొజెక్ట్ చేద్దాం. వాస్తవాలు అవసరం లే, వాస్తవాలు అస్సలు అవసరం లేదు మాకు. మేము వాళ్ళ మీద బురద జల్లాల్సిందే, వాళ్ళని ఎప్పుడు కించపరుస్తూ ఉండాల్సిందే. ఇది the great అని చెప్పి పెట్టుకున్నటువంటి పత్రిక వాళ్ళ కథనాలు ఇలా ఉన్నాయి. ఇక దీనికి సమాధానం చెప్పాల్సింది దాని పాఠకులు, వీక్షకులు వాళ్ళే చెప్పాలి, అంతకుమించి ఏం చెప్పడానికి లేదు. ఇది దీనికి సంబంధించిన update. For more updates keep watching the Bird Media.